మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఎదుటివారి పట్ల మనకి సమస్య వచ్చినప్పుడు, లేకపోతే ఎదుటివాడు ఇలాంటి వాడు అని తెలిసినప్పుడు మనం ఏం చేస్తామంటే జడ్జ్ చేసేస్తాం, అంటే తీర్పు తీర్చేస్తాం. ఎదుటివాడు అదిరా, ఎదుటివాడు ఇదిరా, ఆడు ఎలా చేస్తాడు, వాడు అలాంటోడు ఇలాంటోడు అనేసి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చేస్తాం. వాడు మంచోడా చెడ్డోడా ఇవన్నీ కాదు, వాడు తప్పు చేశాడని మనకు అనిపిస్తే వాడు తప్పుటోడు, వాడు అలాంటోడు, లేకపోతే వాడు వ్యభిచారి, వాడు దొంగోడు, వాడు హంతకుడు, ఏదో ఒకటి మనం జడ్జి చేసేస్తామండి, మనం చెప్పేస్తాం. ఇక్కడ ఇంకోటి పర్సనల్గా ఇప్పుడు నాకు ఒక వ్యక్తి పట్ల ఒక ఉద్దేశం ఉంది, అది నేను అనుకున్నది, అది వేరే. అంటే నేను 10 మందిలో చెప్పట్లేదు, వాడు అలాంటోడని నాకు డౌటు, అంతవరకే. కానీ నేను ఎక్కడ మాట్లాడట్లేదు. అలా కాకుండా నేను పలానోడు ఇది అని నేను తీర్పు తీర్చేసాను అనుకోండి, అది చాలా తప్పు. 10 మందిలో ఎప్పుడు కూడా ఒక వ్యక్తి గురించి మనం జడ్జి చేయకూడదు, తీర్పు చెప్పకూడదు. ఇది మనం జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రేమించినా ప్రేమించకపోయినా కూడా ఎదుటివాడిని ఎదుటివాడి విషయంలో మనం తీర్పు తీర్చకూడదు. మనం ఎలా ఉంటున్నామో అనేది మనకి సంబంధించినంత వరకే మనం చూసుకోవాలి. పౌలు గారు చూడండి ఏమంటున్నాడు, కొరింథీ పత్రిక 4 అధ్యాయంలో, కొరింథీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము 3, 4, 5 వచనాలు. మీ చేతనైనను ఏ మనుష్యుని చేతనైనను నేను విమర్శింపబడుట నాకు మిక్కిలి అల్పమైన సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను, నా యందు నాకు ఏ దోషమును కానరాదు. అయినను ఇందువలన నేను నీతిమంతుడిగా ఎంచబడను, నన్ను విమర్శించువాడు ప్రభువే. ఇక్కడ పౌలు గారే అంటున్నాడు, నా యందు నాకు ఏ దోషం కనపట్టలేదు, నా మట్టుకు నేను యథార్థంగానే బ్రతుకుతున్నాను, నా మట్టుకు నేను నీతిమంతుడిగానే ఉన్నాను. అయినప్పటికీ కూడా ఏమంటున్నాడండి, అయినా కూడా నేను, చదవండి, నా యందు నాకు ఏ దోషము కానరాదు, అయినను ఇందువలన నీతిమంతుడుగా ఎంచబడను, నన్ను విమర్శించువాడు ప్రభువే. అంటే పని ఎవరిది? ప్రభుది. ఎదుటివాడు ఇలాంటి వాడు అని జడ్జి చేసే పని మనది కాదు, దేవునిది.
ఆయనకి అప్పచెప్పేయాలి తప్ప మనము తొందరపడి ఎవరితోనైనా, స్నేహితులైనా, బంధువులైనా, పొరుగువారైనా ఎవరినైనా సరే జడ్జి చేయకూడదండి. ఒకవేళ అవతల వాడు సహోదరుడై ఉండి వాడు బలహీనుడై ఉంటే, వాక్యం తెలియని వాడు, కొత్తగా వచ్చినవాడు, కొత్తగా వాక్యం నేను వింటున్నవాడు, వాడిలో ఏదైనా లోపం ఉండొచ్చు. ఉన్న దాన్ని బట్టి మనం 10 మందిలో లేదా సంఘంలో లేదా 10 మంది సమాజంలో వీడు పలానోడు అలాంటోడు రా, వీడు అది చేస్తాడు రా, ఇది చేస్తాడు రా అన్నాం అనుకోండి, వాడు మనకి దూరం అవడు, శాశ్వతంగా దేవుడికి దూరం అయిపోతాడు. ఎందుకంటే తీర్పు తీర్చే పని మనం కాదు. కానప్పుడు మనం డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వకూడదండి. వారు ఎలా ఉన్నారో ఏంటో దేవుడు చూసుకుంటాడు. మనం ఏం చేయాలంటే వారి గురించి ప్రార్థన చేయాలి అంతే. వారి వెంట ప్రార్థన చేయాలి. గబుక్కున మాటలు డైరెక్ట్గా వదిలేయకూడదు. కానీ చాలామంది ఎదుటివాడిని జడ్జ్ చేస్తూ ఉంటారు. అంటే ఫిక్స్ అయిపోతారు, ఇంకా వాడు అంతే, వాడు మాండవు, వాడు అలాంటోడు అని. అలా వచ్చింది అంటే ప్రాబ్లం ఎదుటి వాళ్ళు ఉన్నట్టు కాదు, చెప్తున్న నాలో ఉన్నట్టు. ఎందుకంటే నా హృదయంలో ముందు నేను ఫిక్స్ అయిపోను అలాగ అతని విషయంలో నేను అలా ముద్ర వేసేసుకున్నాను. అందుకే అంటాడు, హృదయము నిండిన దానిని బట్టే నోరు మాట్లాడను అంటాడు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే ముందు ఎక్కడికి వెళ్ళిపోతుందంటే హృదయంలోకి వెళ్ళిపోతుంది ఒక విషయం, అదే బయటకు వస్తుంది. దాన్నే కన్ఫర్మేషన్ చేసేస్తున్నాం ఇక్కడ. అలా కన్ఫర్మేషన్ చేయకూడదండి, కన్ఫర్మేషన్ చేయకూడదు ఎప్పుడు కూడా. ఎదుటివాడు ఏమో ఎలాంటివాడో తెలీదు, అది ఎప్పుడు ఎలా మారుతాడో కూడా తెలీదు, వాడి హృదయంలో ఏ దుఃఖం ఉందో తెలీదు, ఏ ఆలోచనతో ఉన్నాడో తెలీదు. మన మధ్యకు వచ్చాడు, మన దగ్గరకు వచ్చాడు, మనతో ఉంటున్నాడు. ఉన్నప్పుడు అతని గురించి మంచిగానే మాట్లాడాలి, మంచిగానే. అంటే ఇదంతా నోటి వెనక దేవుని చిత్తం అని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలండి. అది చివరిగా ఇంకొక మాట కూడా చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము, ప్రభు మాట్లాడుతున్న మాట. మత్తయి సువార్త 7వ అధ్యాయము మొదటి నుంచి,
మీరు తీర్పు తీర్చకుడి,
మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు.
అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు చొప్పుననే
మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును.
మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు కొలుచు కొలత
మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును.
మీకును మీ కంటిలో
నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా?
మీ సహోదరుని
నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూసి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడును. ఇదంతా చదివితే మీకు ఏమర్థమైంది అంటే, నీ కంటిలో దూలమే పెట్టుకుని ఎదుటివాడి కంటిలో నలుసు గురించి మాట్లాడతావా అంటున్నాడు. ముందు నీ కంటిలోనున్న దూలాన్ని తీసుకో, తర్వాత ఎదుటివాడి కంటిలో ఉన్న నలుసు తీద్దు గాని. అంటే నిన్ను నువ్వు విమర్శించుకో, ముందు నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో, ఎదుటివారి గురించి నువ్వు మాట్లాడుకో. ఎదుటివారి గురించి నువ్వు మాట్లాడడానికి రైట్స్ లేవు, ఎందుకంటే దేవుడి పని అది. వారు ఇలాంటోడు అలాంటోడు అనే ఒక డిసైడ్ చేసే అవసరం లేదు. జాగ్రత్త ప్రియులరా, ఆలోచించండి. గమ్మున ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడితే దేవుని శిక్ష మన మీదకు వస్తుంది, మన మీదకు వస్తుంది. మనం వాక్యం చదువుకుంటున్నాం, వాక్యం నేర్చుకుంటున్నాం కాబట్టి ఇదిగో దేవుడు ఇలా చెప్పాడు కాబట్టి ఎదుటివారి విషయంలో నేను ఎలా ఉండాలి, నా నోరుని నేను కాపాడుకోవాలి, నా నోటిని నేను అదుపులో ఉంచుకోవాలి అని ఎప్పటికప్పుడు ఆలోచించుకోవాలి. ఇది దేవుని వెనక, నోటి వెనక దేవుని చిత్తం ఏమండి. అంతే తప్ప తొందరపడి ఎవరు కూడా ఏది మాట్లాడొద్దని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.